ఎస్, ఇప్పుడు live9 స్క్రీన్ మీదనే ఒక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ట్విట్టర్ వేదికగా అండ్ ఎక్స్లో కూడాను ఒక ట్వీట్ చేయడం జరిగింది. దాంట్లో ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొంది. ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఎక్కడ పడితే అక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులను ధ్వంసం చేస్తున్నారు. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలు రక్షణ లేకుండా పోయింది. అధికార పార్టీ ఒత్తిళ్లతో పోలీసు వ్యవస్థ నిస్తేజంగా మారిపోయింది. వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయి. గౌరవ గవర్నర్ గారు వెంటనే జోక్యం చేసుకుని పచ్చమోకల అరాచకాలకు అడ్డుకట్ట వేయాలని, ప్రజల ప్రాణాలకు, ఆస్తులకు, ప్రభుత్వ ఆస్తులకు రక్షణగా నిలవాలని విజ్ఞప్తి చేస్తున్నాం. టీడీపీ దాడుల కారణంగా నష్టపోయిన ప్రతి కార్యకర్తకు, సోషల్ మీడియా సైనికులకు తోడుగా ఉంటామని ఆ ట్వీట్లో తెలియజేశారు. కానీ ఇది చూసిన చాలామంది కూడా ఏంటంటే చాలా హాస్యాస్పదంగా ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ట్వీట్ ఇది అని చెప్పి నవ్వుకోవడం జరుగుతుంది. టోటల్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక సంచలనంగా మారింది. ఇది ఒక జోక్ పరంగా సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు ఈ ట్వీట్ని ఒకసారి పరిశీలిస్తే కనుక, రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ దాడులతో అత్యంత భయానక వాతావరణం నెలకొందన్నారు. నిన్నగా మొన్ననే ఏంటంటే వాళ్ళు ఈ పార్టీ సీట్ల సర్దుబాటు, ఈ మంత్రివర్గం ఎవరికి ఏ పోస్ట్ ఇద్దామని దీంతోనే వాళ్ళందరూ కూడా ఏంటంటే తెలుగుదేశం అండ్ ఈ ఎన్డీఏ కూటమి అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ చాలా బిజీగా ఉన్నారు. సో ఆ బిజీగా ఉండేటప్పుడు ఇలాంటి చీప్ దీని మీదను వాళ్ళ మైండ్ పెట్టే మా పరిస్థితి ప్రస్తుతానికైతే లేదు. నెక్స్ట్ అయినా ప్రభుత్వం ఏర్పాటు కాకముందే టీడీపీ ముఠాలు శైరవిహారం చేస్తున్నాయి అన్నారు. అది కూడా అబద్ధమే. ఎక్కడ పడితే అక్కడ గ్రామ సచివాలయాలు, ఆర్బీకే లాంటి ప్రభుత్వ ప్రైవేట్ ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు. అది కూడా పచ్చి అబద్ధం. వైఎస్ఆర్సీపీకి చెందిన నాయకులు, కార్యకర్తలకు రక్షణ లేకుండా పోయిందంటే ముందు మీరు ఏదైతే మార్గం చూపించారో అదే మార్గంలో ఇప్పుడు వీళ్ళు కూడా వెళ్ళొచ్చు కదా. ఇప్పుడు మీరు ఇంతకుముందు చేసిందేంటి? ఇలాగ మీరు ఈరోజు మీరు ఇలాగ అధికారం కైవసం చేసుకున్న వెంటనే ఏంటంటే ప్రజావేదిక కూల్చిన దగ్గర నుంచి కూడా కూల్చివేతలు మొదలెట్టిన మీరు నేర్పిన విజయ నీరజాక్ష అనేటట్టు ఇప్పుడు తెలుగుదేశంలో కూడా చేస్తున్నారేమో అనుకోవచ్చు కదా. మీరు ఈరోజు ట్వీట్ చేసి బోరుమండం ఏడవడంతోనే ప్రజల్లో మీ మీద సానుభూతి రాదు జగన్మోహన్ రెడ్డి గారు. ఓకే, తర్వాత ఏమన్నారు? వెరసి 5 ఏళ్లుగా పటిష్టంగా ఉన్న శాంతి భద్రతలు పూర్తిగా దెబ్బతిన్నాయంటే ఇది మరీ జోకు. ఇది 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 చూసిన తర్వాత చాలామంది జనాలే, ప్రజలే పడి పడి నవ్వుతున్నారు. 5 ఏళ్లుగా పటిష్టంగా ఎక్కడున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు శాంతి భద్రతలు? సామాన్యులకి, ఎస్సీ ఎస్టీలను అందరినీ ఎంతమందిని మీ తాలూకా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమందిని చంపేలేదు, ఎంతమంది మహిళలు మిస్ అయ్యారు, ఎంతమంది మహిళలు అమ్మాయిలు మానభంగాలకు గురయ్యారు, ఇవన్నీ కూడా ఏంటంటే ఎంతమంది ఆస్తుల్ని మీరు మీ తాలూకా వైసీపీ వాళ్ళు కబ్జాలు చేశారనేది చూడకుండా పోలీస్ వ్యవస్థనంతా గ్రిప్లో పెట్టుకొని మీరు చేసినటువంటి అరాచకాలన్నిటికి కూడాను ప్రజలు ముగింపు పాడిన తర్వాత ఈరోజు మీరు ఏదో శుద్ధపూసలాగా ఈ దీంట్లోకి ఎక్స్లోకును ట్విట్టర్లోకి వచ్చి ట్వీట్లు చేయడం అనేది ఏహ్యభావం కలిగించేటట్టుంది. దయచేసి ఇక నుంచి అయినా ఇంట్లో కూర్చొని శుభ్రంగా మీ పనులు మీరు చేసుకొని మీ వ్యాపారాలు మీరు చూసుకుని ఉన్నారు తప్ప ప్రతి ఒక్కరి మీద ఇటువంటి ట్వీట్లు పెడితే ఫ్యూచర్లో మీ ఫ్యూచర్ ఎక్కడికి వెళ్తుంది అనేది అర్థం చేసుకొని కోరుకుంటున్నాం సార్. సో జగన్మోహన్ రెడ్డి గారు ఇలాంటి పొరపాట్లు ఇంకెప్పుడు చెయ్యొద్దు, బుద్ధిగా మసలుకోండి సార్, ఎందుకండి ఇలాంటి ట్వీట్లన్నీ కూడా మీకు అని live9 news చెప్తుంది.